నా పేరు RAMBABU అండి. ఇక్కడ అన్నదానానికి మేనేజింగ్ ట్రస్టీగా ఇక్కడ నేను గత రెండు వేల పదిహేడు నుంచి కూడా నేనే ఇక్కడ ఉండి చూస్తున్నాను. గత నేను ముందుగా మా గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ Patriji గారికి, అలాగే స్వర్ణమాల అమ్మకి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రణామాలు. ఉగాదులు మూడైన, ఇది నాలుగో ఉగాది. మొత్తం అందరికీ దేశవ్యాప్తంగా అందరికీ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. అన్నదానం ఆ సంవత్సరం సంవత్సరం ఇంప్రూవ్గానే అయింది తప్ప తగ్గించేం అవ్వలేదు. ఇది నాలుగో సంవత్సరం. నాలుగో సంవత్సరం కూడా ప్రతి ఐటెం కూడా పెట్టింది పెట్టకుండా మూడో సంవత్సరం కన్నా నాలుగో సంవత్సరం ఇంకా అద్భుతంగా రా వస్తుందని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలి ఈ వశిష్ఠ గౌతమికి. ఈ వశిష్ఠ గౌతమి అంటే ఒక విశిష్ట విశిష్టత ఉన్నదే. మీరు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున మిమ్మల్ని అందరినీ కూడా రావాలని నా కోరిక. ఇక్కడ చుట్టుపక్కల పేరవరం కానివ్వండి, రాజవరం కానివ్వండి, ఇక్కడ ఆత్రేయపురం కానివ్వండి, బెల్సేరు కానివ్వండి, ఈ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ప్రతి ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున అందరికీ కూడా ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. ఇక్కడ మూడో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు ఇది వరకు మధ్యాహ్నం దాకానే పెట్టేవాళ్ళు. ఇప్పుడు తొమ్మిదో తారీఖు సాయంత్రం పది గంటల వరకు ప్రోగ్రామ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఉగాది సంబరాలని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము.